నలుగురు కొడుకులు పుట్టినప్పుడు ఎంతో గర్వించింది ఆ తల్లి. వారికి కష్టం రావద్దంటూ అల్లారు ముద్దుగా సాకింది. వారిని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి మంచి బతుకునే ఇచ్చింది. ఆస్తులు కూడా పంచిచ్చింది. ఇంకేం, తనకు ఎలాంటి కష్టాలు రావు, కొడుకులు చూసుకుంటారని ఆస్తులను కూడా పంపకం చేసింది. కానీ కడుపును పుట్టిన వారు తనను జీవిత చర్మాంకంలో తిండి పెట్టకుండా హింసిస్తారని ఆ తల్లి ఊహించలేదు. ఆ తల్లే karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరుకు చెందిన వేముల నర్సవ్వ. తనకు కాస్త బువ్వ పెట్టించాలని తిమ్మాపూర్ ఎస్ఐని వేడుకుంటున్న దృశ్యాలు పోలీసులకు కంటతడిని పెట్టించాయి. వృద్ధురాలి బాధను అర్థం చేసుకున్న ఎస్ఐ కొడుకులతో మాట్లాడి న్యాయం చేస్తానని హామీ ఇచ్చి నర్సవ్వను ఇంటికి పంపించారు.
బాగా ఇచ్చితే ఇంట్లోకి రాస్తారు. బుక్క బువ్వ పెట్టమంటారు. వాడంతా పాపవురా పాపవురా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం 20 గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా కొని. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది 20 గుంటల పొలం, ఆడ 12 గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు.
ఇప్పుడు
అట్టిగా బాగానే ఉంటాను. ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.